Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన శుభార్తను చెప్పుకోవచ్చు. ఇక 3 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ అయితే పెద్దదైందనమాట. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 రోజుల పాటు కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలని విద్యార్థుల తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో 3 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఈ రోజు కూడా మనకు వానలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఇప్పటికే ప్రకటించింది. ఇక దీంతో విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వర్షం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, ప్రమాదాలు జరిగే ఆస్కారం కూడా ఉందని కొందరు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. ఇక ప్రభుత్వం స్పందించి సెలవులు ఇవ్వాలని కోరుతున్నారన్నమాట. ఇక ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మనకు విద్యార్థులు స్కూళ్ళకు వెళ్ళి తిరిగి రావాలంటే మనకు ఎక్కడ చూసినా కూడా వర్షపు నీరు ఉండడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని విద్యార్థులందరికీ కూడా మనకు విద్యా సంస్థలన్నిటికీ కూడా 3 రోజుల పాటు కూడా సెలవులు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో అయితే పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. విద్యార్థి సంఘాలు కూడా మనకు డిమాండ్ అయితే చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం స్పందించి 3 రోజుల పాటు కూడా విద్యా సంస్థలన్నిటికీ సెలవు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మరొక 2 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.